ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం warrenbuffet అనే మనసున్న ప్రఖ్యాత ఆర్థిక నిపుణుడు మనిషిగా మనం ఆర్థికంగా మనం ఎలా జీవించాలో కొన్ని మాటలు అందించాడు. జీవితం అనే ప్రయాణంలో మనం ఎలా నడుచుకోవాలో ప్రఖ్యాత ఆర్థిక నిపుణుడు, అంతకు మించి మనసున్న దానశీలి warrenbuffet చెప్పిన కొన్ని విలువైన విషయాలు అర్థం చేసుకునేదానికి ప్రయత్నిద్దాం. 1. దుబారా ఆడంబరాలు ఆరంభంలో బాగున్నట్లు అనిపిస్తుంది, చివర్లో దుంప తెంచుతాయి. మీ అవసరాలకు తగినట్లు మీ జీవనశైలిని మలుచుకోండి. దీనికి నిరాడంబరత ఒక గొప్ప సాధనమని గుర్తించండి. 2. మీ గురించి, మీ నిర్ణయాల గురించి, మీ అవసరాల గురించి ఆలోచించుకునేందుకు సమయం కేటాయించండి. ఎప్పుడూ నెత్తి మీద చికాకులను మోస్తూ ఉండడంతో సాధించేదేమీ ఉండదు. కాబట్టి మీ గురించి మీరు ఆలోచించుకోండి. 3. వర్తమానంలో అనవసరమైన వస్తువులను ఎడాపెడా కొనిపారేస్తే భవిష్యత్తులో అవసరమైన వస్తువులను అమ్ముకోవాల్సి వస్తుందని గుర్తుంచుకోండి. ఎప్పుడూ మరువకండి. కాలం, సంపదలను తెలివిగా వాడుకోండి. మీరు ఎందుకోసం కాలం వెచ్చిస్తున్నారో, ఎందులో మీ కష్టార్జితం ఉంచుతున్నారో క్షుణ్ణంగా అధ్యయనం చేసి ముందడుగు వేయండి. ఒక్క తప్పటడుగు మొత్తం జీవితాన్నే ముంచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, కాలాన్ని, సంపదలను సద్వినియోగం చేసుకోవాలి. 5. మీకన్నా గొప్పవారితో, మంచివారితో కాలం గడపండి. జీవన విధానంలో, ఆర్జనలో, వ్యక్తిత్వంలో, మేధస్సులో, మంచితనంలో మీకన్నా అధికులతో ఎక్కువ కాలం గడపడం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. అందుకని మంచి మనుషులకు, మంచి మనసున్న మనుషులకు దగ్గరగా జీవించండి. 6. మీ గౌరవాన్ని కాపాడుకోండి. సంఘంలో పరపతి కోల్పోతే మీ దగ్గర ఎంత డబ్బున్నా ఉపయోగం ఉండదు. ఒకసారి మీ పరువు మర్యాద కోల్పోతే తిరిగి సంపాదించడం చాలా కష్టమని గుర్తుంచుకోండి. డబ్బు కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ అమ్ముకోకండి. 7. జీవితంలో విజయవంతమైన వాళ్ళు తమకు సంబంధం లేని విషయాలను దగ్గరకు రానివ్వరు. అనవసర మొహమాటాలకు గురి కాకుండా మీకు అవసరం లేని సందర్భాల్లో నో చెప్పడం నేర్చుకోండి. అంతేగాని ప్రతి దాంట్లో, ప్రతి విషయాన్ని, ప్రతి సందర్భాన్ని మీరు దుర్వినియోగపరుచుకోకండి. అది మీ మనస్సును, మెదడును, శరీరాన్ని దెబ్బతీస్తుంది. ఒక్క మాట, మేధావులైన వాళ్ళు ఆరంభిస్తారు, తెలివైన వాళ్ళు అనుసరిస్తారని గుర్తుంచుకోండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.